ధ్యేయంగా ప్రజలకు సేవ చేస్తూ ప్రజాప్రతినిధిగా గతంలో నెల్లూరు నగర 14వ డివిజన్కి కార్పొరేటర్గా పనిచేస్తూ ఉన్నటువంటి మిత్రులు, స్నేహశీలైనటువంటి పెద్దలు శ్రీ బుచ్చి భువనేశ్వర ప్రసాద్ గారికి రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి రావడం అనేది నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా సంతోషించదగ్గ విషయం. వారి ఈ పదవికి ఎంతో వన్నె తెచ్చేలా ఈ యొక్క కార్పొరేషన్ని ఇంకా ఎంతో ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ వారికి ఈ నుడా కార్యాలయం తరపున, నుడా సిబ్బంది తరపున మన గౌరవనీయులైనటువంటి చైర్మన్ శ్రీ kotamreddy Srinivasa Reddy గారి ద్వారా, వారి దంపతుల ద్వారా వారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం.
మామూలుగా నాకు చేయాలని చేయలేదు కాబట్టి ఈ విధంగా వేస్తుంది.
ఇంట్లో మనకి నేను కూడా రాలే. నుడా కార్యాలయ చైర్మన్, ఉద్యోగ సిబ్బంది అందరికీ విజయదశమి దేవి శరన్నవరాత్ర శుభాకాంక్షలతో ఈరోజు ఈ కార్యాలయంలో అమ్మవారి పూజ చేయాలా అని శ్రీనివాసరెడ్డి గారు సంకల్పించిన సందర్భంలో మీ అందరి సహకారంతో బ్రహ్మాండంగా జరిగింది. ఒక కార్యాలయంలో ఇంత సమైక్యతా భావంతో జరిగిందంటే అది మీ అందరి యొక్క సమైక్య ప్రగతికి ఇది ఒక చిహ్నం. ఈ కార్యాలయం శ్రీనివాసరెడ్డి గారు నాకు చెప్పినప్పుడు మనకంటే కూడా నుడా అభివృద్ధి జరగాల, నుడాకు నిధులు బాగా రావాలా, నుడా అభివృద్ధి జరిగి నిధులు బాగా వస్తే అదే శ్రీనివాసరెడ్డి గారి అభివృద్ధి. అట్లా అదే విధంగా ఆ సంకల్పంతోనే ఈరోజు పూజ చేయడం జరిగింది. నేను 1991లో శ్రీనివాసరెడ్డి గారికి పరిచయమైన నాటి నుంచి ఈ 35 సంవత్సరాల కాలంలో ఒకటే స్థిరత్వమైనటువంటి నాయకత్వంలో శ్రీనివాసరెడ్డి గారితోనే ఉన్న రాజకీయాల్లో ఎంతోమంది రాజకీయ నాయకులను చూసాం. ఒక కార్యకర్తను సుశిక్షితంగా నడిపించాలన్నా, ఒక ఉద్యమాన్ని నడిపించాలన్నా, ఒక ఉద్యమంలో కార్యకర్తను ఏ విధంగా ముందుకు నడిపించాలా, ఆ ఉద్యమాన్ని ఏ విధంగా హైప్ స్థాయికి తీసుకుపోవాలంటే నాకు తెలిసి నేను తిరిగినటువంటి నాయకుల్లో శ్రీనివాసరెడ్డి గారి తర్వాతే ఉద్యమాన్ని.
అది విద్యార్థి ఉద్యమం నుంచి రాజకీయ ఉద్యమాల్లో ఎంతటి ఉద్యమైనా ఒకనాడు నెల్లూరు నగరాన్ని దాదాపు 8 సెంటర్లలో అష్టదిగ్బంధనం చేసినటువంటి చరిత్ర శ్రీనివాసరెడ్డి గారిది. దాని తర్వాత నెల్లూరు నగర తూర్పు ప్రాంతాల్లో అనుకోని పరిస్థితుల్లో ఒక చిన్న కౌన్సిలర్గా ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పోటీలో విజయం సాధించిన సందర్భంలో నెల్లూరు నగర తూర్పు ప్రాంతానికి చిరస్థాయిగా నిలబడే విధంగా ఏదో ఒకటి చేయాలని ఆనాడు శ్రీనివాసరెడ్డి గారు సంకల్పించి తూర్పు ప్రాంతానికి పెన్ననీరు తేవాలని చెప్పి, తూర్పు ప్రాంతం అని ఆ రోజు నేను పేరు పెట్టాను, ఆ దాన్ని తీసుకురావాలని చెప్పి శ్రీనివాసరెడ్డి గారు గోడల మీద వాల్ రైటింగ్స్ రాస్తే కొంతమంది నవ్వుకున్నారు, ఈయనకు పిచ్చి పట్టింది, గోడల మీద రాస్తున్నాడు, గోడల మీద రాస్తే పెన్నా నీళ్ళు ఇక్కడికి వస్తాయని. ఆ గోడల మీద రాసినటువంటి రాతలే ఈరోజు చరితార్థమై నవ్విన నాపచేనే బండినట్టు నెల్లూరు తూర్పు ప్రాంతాలకు నీళ్లు వచ్చాయి. పెన్నా నీళ్లు తీసుకురావాలని ఆ రోజు ఈ యొక్క ప్రాంతంలోంచి తీసుకొని వస్తే దానితో పాటు డ్రైనేజీ ఉద్యమం కూడా కావాలా నెల్లూరు నగర తూర్పు ప్రాంతాలకు రైల్వే లైన్కి యువతలు ఉండే వాటికని చెప్పి ఆ రోజు నాంది ప్రస్తావన చేస్తే అదృష్టం కొద్దీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి వరం మాదిరి నారాయణ గారు రావడంతో శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి కొద్ది ఆ సంకల్పం పూర్తి స్థాయిలో నెల్లూరు నగరానికి అంతటికీ పెన్నా నది సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు తీసుకొని రావడం, ఈరోజు డ్రైనేజ్ సహకారం కావడం, ఇవన్నీ కూడా ఆనాడు 2000లో ఒక చిన్న కౌన్సిలర్గా శ్రీనివాసరెడ్డి సంకల్పించిన సంకల్ప బలం స్వచ్ఛంగా నిర్మలంగా ఉంటే ఎంతటి విజయమైనా సాధించేదానికి అది ఇదే నిదర్శనం. ఇటువంటి ఉద్యమాల్లో శ్రీనివాసరెడ్డి గారి మార్గదర్శకత్వంలో నడుస్తామని, ఎప్పటికీ కూడా శ్రీనివాసరెడ్డితోనే ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మీ అందరికీ కూడా నా మీద చూపించిన అభిమానానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా అట్టడుగు స్థాయిలో పేద బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నాడో వాడికి ప్రథమ ప్రాధాన్యంతో మేమందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
ఉన్నతమైన పదవుల్ని అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇప్పుడు మన నుడా చైర్మన్ గౌరవనీయులు శ్రీ kotamreddy శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ అనే వ్యక్తి, ఆయన ఒక శక్తి. మా ఇంట్లో ఆయనతో అనుబంధం దాదాపు 35 ఏళ్ళ అనుబంధం. చిన్నపిల్లోడు కాడి నుంచి నాతోటే ఉన్నాడు. చాలామంది నన్ను మోసం చేసిపోయినా అతను వెళ్ళాల.
ఆ 12వ వార్డు పుట్టింది 87లో బాలాజీ నగర్లో. ఫస్ట్ పుట్టినప్పుడు నా మనిషే గెలిచాడు కృష్ణప్రసాద్ ఆనాడు కాంగ్రెస్. 94లో నా మనిషే గెలిచాడు భానుప్రసాద్ రాజు 95.
95.
2000లో అనుకోని పరిస్థితుల్లో నేనే గెలిచాను. 2006, 2005లో మా శ్రీమతి గారు గెలిచారు.
5.
అప్పుడు 14 అయింది అది పేరు. అవతల ప్రసాద్ గెలిచాడు మళ్ళీ అక్కడే. మొన్న పరిస్థితుల్లో కొంచెం ఓడిపోవడం జరిగింది. అయినా రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ కావడం, ఒక నిజాయితీ పట్టం కట్టడం, నిజంగా తనలో నేనేదో నా మనిషిని చెప్పడం కాదు, నీతి నిజాయితీ ఎలా ఉంటుందో ఆయన ముఖంలో చూస్తే అద్దంలా కనపడుతుంది. ఎన్నో సందర్భాల్లో చెప్పక తప్పదు. ఇప్పుడు అందరికి కూడా కార్పొరేషన్లో ఆనాడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. నారాయణ రెడ్డి గారు, ఆనా విజయ్ కుమార్ గారు పోటీ చేశారు. అప్పుడు ప్రతి కార్పొరేటర్లకి 3 లక్షల రూపాయలు ఇచ్చారు తెలుగుదేశం అందరికీ. మా ప్రసాదం పిలిచి ఇవ్వకపోతే ఒకటే అన్నాడు, నేను తెలుగుదేశంలో గెలిచి నేను 3 లక్షలు తీసుకోవడం ఏంటి, దయచేసి నన్ను చోట పిలవబాకండి అని చెప్పి 3 లక్షలు ఆడ పెట్టేసి రావడం జరిగింది. ఇంకోసారి నా తీసుకోరాదంట ప్రసాద్ అన్న, నేను ఆ పనులు చేయలేనన్నా అన్నాడు. ఇంకొకసారి ఇంకో దానికి పేరు చెప్పను, ఇంకొక 3 లక్షలు మళ్ళీ పిలిచారు. అది నేను చెప్పాను కదండి తీసుకోనని ఆడ పెట్టేసి వచ్చాడు. అంటే ఆ వార్డులో ఎన్ని పనులు చేయాలన్నా కాంట్రాక్టర్కి ఒక ఇష్టం, పైసా అడగడు, పైసా ఈడు. అటువంటి వ్యక్తి నా కుటుంబ సభ్యుడు కావటం నా అదృష్టం. బట్ తను జీవితమే ప్రజలకు అంకితం చేసినటువంటి వ్యక్తి. ఇంకా పైకి రావాలని చెప్పి మా కుటుంబం కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఒక చిన్న బాధేసింది, ఇంత విజయదేశం విజయంగా ఉండాల్సిన రోజు ఎదురుగా చూస్తే కార్తీక్ గారి పేరు కనపడింది. నేను అభిమానించే ఆఫీసర్లలో కొద్ది మందిలో కలెక్టర్ ఆనంద్ గారు, ఆయన వెళ్ళిపోయారు. కార్తీక్ గారు ఒక కఠినమైన గట్టి వ్యక్తి. ఎంతో ఉన్న కొద్ది కాలంలోనే ఈ నుడా అభివృద్ధికి ఎంతో కృషి చేసిన వ్యక్తి. ఏది కాదనలేదు పాపం, లీగల్గా ఉంటే ఎంత పనైనా చేస్తాడు. అటువంటి మహానుభావుడు ఈరోజు పూజలో లేడని నిజంగా ఆ పేరు చూసినప్పుడు చాలా బాధపడుతున్నాను. ఆయన ఎక్కడ పనిచేసినా ఆయన బాగుండాలని, ఆయన కుటుంబం బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు ఆయన కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నా. Thank you, thank you very much.
మీకు మా నుడా సిబ్బంది తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఈ కార్యక్రమం నెక్స్ట్ ఇయర్కి కేవలం సిబ్బందితోనే కాకుండా మేము కూడా మా ఫ్యామిలీస్తో అటెండ్ అయ్యే విధంగా ఇది అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షిస్తున్నామని చెప్పి మరోసారి మీకు, మీ కుటుంబ సభ్యులకు మా యొక్క విజయదశమి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.